కల్తీ మద్యానికి సంబంధించి జనార్దన్ ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎంటైర్ వైసీపీ మొత్తాన్ని కూడా ఇరకాటంలో పడేసింది. ఎంటైర్ ఈ కల్తీ మద్యం వెనుక ఉన్నటువంటి వ్యక్తి జోగి రమేష్. స్వయంగా జనార్దన్ వీడియోలో స్వయంగా జోగి రమేష్ పేరు చెప్పడంతో పాటు వైసీపీకి చెందిన నేతలందరూ కూడా కలుగుల్లోకి వెళ్ళిపోయారు. నిన్న మొన్నటి వరకు కల్తీ మద్యం కల్తీ మద్యం కల్తీ మద్యం అంటూ మీడియా ముందు మాట్లాడిన వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఎలుకలు కలుగుల్లో దూరినట్టు ఎవరి కలుగులో వాళ్ళు దూరేసి ఇప్పటి వరకు కూడా బయటికి రాలేదు. ఇప్పుడు ఎంటైర్ స్టేట్ మొత్తం కూడా జనార్దన్ వీడియో వైరల్ కావడంతో మొత్తంగా వైసీపీ భాగోతం బయటపడటం ఇది జోగి రమేష్ ఒక్కడి పనే కాదు. జోగి రమేష్ ఈ పని చేసి ఉంటాడా అంటే ఖచ్చితంగా చెప్పలేం. జోగి రమేష్ కి పై స్థాయి నుంచి ఆదేశాలు ఉండే ఉంటాయి. ఇక్కడ జనార్దన్ ఒక మాట స్పష్టంగా చెప్పాడు, చంద్రబాబు ప్రభుత్వం మీద బురద చల్లాలి, నువ్వు తిరిగి కల్తీ మద్యాన్ని స్టార్ట్ చేయమని చెప్పాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటో తెలుసా? దీన్ని లీకించి పట్టింది జోగి రమేషే. ములకల చెరువు మద్యానికి సంబంధించి లీకించి పట్టించింది జోగి రమేషే. సో అక్కడ పట్టించిన తర్వాత అందులో వైసీపీ నేతల హస్తం వచ్చే అవకాశం ఉందని చెప్పి ఏం చేశారు, ఒక స్టోర్ అయినటువంటి ఇబ్రహీంపట్నానికి కూడా లీకించి పట్టించారు. రెండు విషయాల్లో ట్విస్ట్ ఏంటో తెలుసా? సాక్షి ముందే అక్కడ కూర్చుంది, సాక్షి మీడియా ముందే మకాం వేసింది. పోలీసులు ఎంటర్ అయ్యారో లేదో వెనకమాలే సాక్షి వెళ్ళిపోయింది. అంటే సాక్షిని కూడా ముందే సిద్ధం చేసి పెట్టారు. ఇది నేను చెప్పలా, స్వయంగా జనార్దనే చెప్పాడు.